రేవంత్ రెడ్డి సర్కారు మరో గ్యారంటీని నెరవేర్చింది. చెప్పినట్లే రుణమాఫీ పూర్తి చేసి చూపించింది. ఒకవైపు సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ప్రారంభం, మరోవైపు రుణమాఫీ. దీంతో తెలంగాణ వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి చూపించిన రేవంత్ చిత్రపటాలకి రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు జరుగుతున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు నిజమైన పండుగ చేసుకుంటున్నారు. మరి పంద్రాగస్టు కల్లా రుణమాఫీ జరిగితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్న హరీష్ రావు మాట నిలబెట్టుకుంటారా?
ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని ఆరోపణలొచ్చినా రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి తగ్గేదేలే అంటూ ముందుకెళ్లారు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు విడతల వారీగా రుణమాఫీ చేసి చూపించారు. ఇప్పటికే రెండు విడతల్లో రైతులను రుణ విముక్తులను చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా వైరా కేంద్రంగా మూడో విడత రుణమాఫీకి శ్రీకారం చుట్టారు. రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేశారు. రైతులకు రుణమాఫీ చెక్కులను అందించారు. మూడో విడత రుణమాఫీతో పద్నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరింది. మొత్తంగా ముప్పై రెండు లక్షల యాభై వేల మంది రైతులకు రుణ విముక్తుల్ని చేసేందుకు ముప్పై ఒక్క వేల కోట్ల నిధులను కేటాయించడం దేశ రాజకీయాల్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అంటున్నారు. జూలై పదిహేనున రుణమాఫీ జీవో జారీ చేసిన ప్రభుత్వం మూడు రోజుల వ్యవధిలోనే రైతుల ఖాతాలో నిధులను జమ చేయడం మొదలెట్టింది. జూలై పద్దెనిమిదిన మొదటి విడత లక్ష రూపాయల స్లాబ్ వరకు రుణాలను ఏకకాలంలో మాఫీ చేసింది. రెండో విడతలో లక్ష నుంచి లక్ష యాభై వరకు రుణాలను మాఫీ చేసింది. కేవలం పన్నెండు రోజుల్లోనే దాదాపు పదిహేడు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రైతుల కుటుంబాలకు పన్నెండు వేల కోట్లకు పైగా రుణమాఫీ నిధులను జమ చేయడం తెలంగాణ చరిత్రలో ఇదే మొదటిసారి. మూడో విడతలో కీలకమైన రుణమాఫీ ప్రక్రియ ముగిసింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. అన్నదాతల ఆనందానికి అవధుల్లేవు. చెప్పినట్లే రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటామని చెబుతున్నారు. రుణమాఫీ సాధ్యం కాదని ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినా చిత్తశుద్ధితో సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ హామీని నెరవేర్చారు. దీంతో that is Revanth Reddy అన్న డైలాగ్ తెలంగాణ వ్యాప్తంగా రీసౌండ్ ఇస్తోంది.
అదలా ఉంటే ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ జరిగితే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఇప్పుడు ఇచ్చిన టైం ప్రకారం రుణమాఫీ చేశామన్న సీఎం రేవంత్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావుపై నిప్పులు చెరిగారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పిన హరీష్ రావు ఇచ్చిన మాట ప్రకారం క్షమాపణలు చెప్పి మరీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికలకు దూరంగా ఉండాలని డిమాండ్ చేశారు. దానికి ఫక్తు పొలిటీషియన్లానే రియాక్ట్ అయ్యారు హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై సోషల్ మీడియా ఎక్స్ వేదికగా తన సవాల్పై యూటర్న్ తీసుకున్నారు. అసలు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదని, రైతులను మోసం చేసినట్లు క్లియర్గా కనపడుతున్నప్పుడు రాజీనామా ఎందుకు చెయ్యాలి, ఎవరు చెయ్యాలి అంటూ ఎక్స్ వేదికగా కౌంటర్ అటాక్కి దిగుతున్నారు. ఏదేమైనా హరీష్ రావు ఇప్పుడు పబ్లిక్గానే ట్రోల్ అవుతున్నారు. రుణమాఫీ అయిపోయే, నీ రాజీనామా యాడబోయే అంటూ హైదరాబాద్లోని ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి. ఫ్లెక్సీలపై కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు అభిమానులు హరీష్ రావు ఫోటో వేసి ట్రోలింగ్ మొదలెట్టారు.